అయోధ్యలో బాలరాముడు కొలువైన సందర్భంగా సనత్ నగర్ నియోజకవర్గంలోని బీకేగూడ జయభారతి స్కూల్ ప్రాంగణంలో రాములవారి చిత్రపటానికి ప్రత్యేక పూజలు జరిపారు. రామభక్తులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీరామ భజన చేశారు. వారి ఇంటి గోడల మీద జై శ్రీరామ్ అంటూ జెండాలు ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో లింగంపల్లి నర్సింగారావు, ఆకుల మహేష్, రవీందర్ గౌడ్, విష్ణు పాల్గొన్నారు.
భారతదేశం ఒక హిందుత్వ దేశంగా ప్రకటించే రోజు వచ్చింది. ఈరోజు రామజన్మభూమి అయోధ్య ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి బాధపడుతున్న మన అయోధ్యను మనం నిలుపుకోలేకపోయినాం. ఈరోజు మనం బాలరాముని అవతారంగా మన అయోధ్యను, అయోధ్య నగరాన్ని, అయోధ్య గుడిని మనం మన పునః ప్రారంభించుకుంటున్నాం. ఈ దేశం భవిష్యత్తు మొత్తం ఈరోజు ఇరవై రెండో తారీఖు రోజు జనవరి ఇరవై రెండు ఈ భారతదేశ చరిత్రనే మలుపు తిప్పే రోజు ఇది.
బాలరాముణ్ణి ప్రతిష్టాపన జరుగుతుంది, భారతదేశ ప్రభుత్వం తరపున జరుగుతుంది. దానిలో మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా స్వచ్ఛంద సంస్థలు విరివిగా పాల్గొని ఎక్కడ చూసినా మరి దానికి ఆ ప్రోగ్రాంకి ఏదైతుందో, బాలరాముని ప్రతిష్టాపనకి ఏదైతుందో సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. దీంట్లో ఫిలిం స్టార్స్ కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ పాల్గొంటారు. మరి ఇది దేశ సౌభాగ్యానికి ఎంతైనా గర్వకారణము. దీని ద్వారా ప్రప మన భారతదేశంలోని శాంతి కాకుండా ప్రపంచ దేశంలో కూడా శాంతి నిలబడుతుందని ఆశిస్తున్నాం. తర్వాత ప్రజలు ఆయురారోగ్య ఆరోగ్యాలతో ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ప్రతిష్టాపనలు మరి ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. రాముని విగ్రహాలు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి పట్టణంలో కానీ, ప్రతి రాష్ట్రంలో కానీ.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి, ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడికి ఓ పండుగ దినం. ఎందుకు అంటే ఎన్నో ఐదు వందల దశాబ్దాల క్రితం అప్పటి నుండి జరుగుతున్న పోరాటం నేటితో ఇప్పటితో అలా కళ నెరవేరింది. ఏంటంటే అయోధ్య రాముడు అందరం మనం మనం ఇక్కడ చేసుకుంటున్నాం. అయోధ్య రాముడికి పోవాలంటే గుడి లేకుండా ఉండే ఈరోజు.